ఉప్పుగల్ గ్రామంలో కార్యకర్తలందరినీ కలుసుకొని రేపు రాబోయే స్థానిక ఎన్నికలు స్థానిక ఎన్నికల్లో ఏ రకంగా ఈ గ్రామంలో మనము చేసిన పనులు చెప్పుకొని గెలవాలి. ఈ మధ్యకాలంలో కేసీఆర్ గారికి ఆరోగ్యం బాగాలేకపోతే కేసీఆర్ దగ్గరికి పోయినప్పుడు మొన్న మన ప్రభుత్వం రాకపోవడానికి కారణం ఏంటంటే మనము చేసిన పనులు చెప్పుకోకపోవడం వల్లనే మనం ఓడిపోయినాం. అంటే ప్రభుత్వం రాలేదు, మనం చేసిన పనులు నాలాంటి గట్టిగా చెప్పిండు కాబట్టి గణపురంలో గెలిచినాం, మనము జనగాంలో కూడా గెలిచినాము. రెండు ఈ రెండు ఎందుకు గెలిచినా అంటే నేను మొత్తం వివరంగా చెప్పగలిగిన, ఎక్కడ పోయినా కూడా మనం ఏమేమి పనులు చేసినాం అనేది వివరంగా చెప్పగలిగిన కాబట్టి మనం గెలిచినాం. ఈరోజు ఉప్పుగల్ గ్రామం వచ్చిన ఉద్దేశం ముఖ్యంగా నా జీవితంలో ఒక గ్రామానికి ఎక్కువ పనులు చేసినామనే గ్రామం ఏదైనా ఉన్నదంటే అది ఉప్పుగల్ అని చెప్పడానికి నేను గర్వపడతాను. ఆనాడు మొదటిసారి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీలో గెలిచి రెండు వేల పదకొండులో తెలంగాణ కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళా తెలంగాణ జెండా పట్టుకుని వచ్చినప్పుడు రెండోసారి ఇంకా మెజారిటీతో గెలిచి మూడోసారి ఉప ముఖ్యమంత్రి అయ్యే సమయానికి ఇంకా ఎక్కువ మెజారిటీతోటి మూడోసారి రెండు వేల పద్నాలుగులో గెలిచి నాలుగోసారి రెండు వేల పద్దెనిమిదిలో ప్రతిసారి వచ్చినప్పుడు అన్ని ఊర్లు ఒకెత్తు, నాకు ఉప్పుగల్ గ్రామం ఒకెత్తు. ఆఖరికి అరూర్ రమేష్ ఈ ఊరు బిడ్డ అయినప్పటికి కూడా ఆయన నా మీద పిఆర్పి నుండి ఆయన పోటీ చేసినప్పుడు కూడా మీ అందరి సహకారం ఆశీర్వాదంతో నాకే మెజార్టీ రావడం వచ్చిందని చెప్పడానికి నేను గర్వపడతాను. ఆ రోజుల్లో అప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఇంకా వీళ్ళంతా కూడా గొప్పగా నాతో పనిచేసారు. తర్వాత ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి గొప్పగా పనిచేసి అంతే స్థాయిలో మనం ఇక్కడ అభివృద్ధి చేసినాం. ఈరోజు యాన్నో పదో ఇరవై ఇరవై ఐదో ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వచ్చు, కానీ మనము మూడు వందల డెబ్బై ఇండ్ల వరకు ఈ ఊర్లో ఇవాళ ఇక్కడ ఉన్న ఇందిరమ్మ ఇండ్లు మొత్తం కూడా మనం ఇచ్చిన ఇండ్లే. మీ అందరి ఆశీర్వాదంతో నేను బీఆర్ఎస్ పార్టీకి పోయినా కూడా అందరికి ఇండ్లు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి దాదాపు పదమూడు వేల ఇండ్లు మంజూరు చేసి, నువ్వు రాజన్న మొగోడివి, కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళా ముప్పై మూడు వేల మెజార్టీతో గెలిచినావు కాబట్టి నీకు బహుమతిగా ఇస్తానని చెప్పేసి ఇల్లు ఇవ్వడం జరిగింది. మొత్తం మన పీరియడ్లో phase one, phase two, phase three, left over one seventy one. సిగ్గు శరముండే కడియం శ్రీహరి నువ్వు రాజీనామా చేసి, నేను కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని తెలంగాణ మొత్తం తిరిగితే తెలంగాణ రాజన్నగా పేరు వచ్చింది. ఊరూరికి పోతే పూల దండలు పడ్డాయి నాకు. ఒకవేళ నువ్వు కూడా కరెక్ట్గా నిర్ణయం తీసుకున్నావు అభివృద్ధి కోసం కాంగ్రెస్ పోతే నువ్వు మా బీఆర్ఎస్ పార్టీ పైసలు తీసుకొని గెలిచినావు కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయి, బీఆర్ఎస్ పార్టీ నుండి సంక్రమించిన ఎమ్మెల్యేకి రాజీనామా చేయి. నువ్వు కాంగ్రెస్ జెండా పట్టుకొని జై కాంగ్రెస్ అనుకుంటే తెలంగాణ మొత్తం తిరుగు. నీకు చెప్పుల దండాలు పడతాయా, పూల దండాలు పడతాయా, సిద్ధంగా ఉండు. నేను తిరిగినా తెలంగాణ మొత్తం తిరిగినా, నువ్వు కూడా తెలంగాణ మొత్తం తిరుగు, నువ్వనైనా ఏందో తేలిపోతుంది. ఇప్పటికైనా రాజీనామా చేసిరా. మా గణపురం నియోజకవర్గ కార్యకర్తలు అందరూ ఆవురు ఆవురు అంటున్నారు, గులాబీ శ్రేణులు మొత్తం కూడా ఆవురు ఆవురు అంటున్నారు. ఎందుకంటే యూరియా కష్టాలు చూసి ఒక్కొక్కరు బాధపడే పరిస్థితి. అలా యూరియా దొరకక పది రోజులు పదిహేను రోజులు పది ఎకరాలకు ఒక బస్తా దొరకని పరిస్థితి యూరియా కష్టాలు ఉంటే కడియం శ్రీహరి అంటాడు ఎక్కడ కష్టాలు లేవు, అంతా ఉట్టిదే బీఆర్ఎస్ వాళ్ళు నాటకాలు ఆడుతున్నారు అంటాడు. రైతుల దగ్గర గోస చూస్తే వాన కూడా లెక్క చేయకుండా ఇప్పుడు కూడా లైన్లు కట్టున్నారు. ఇప్పుడు వస్తా అంటే చూస్తూ ఉంటే ఇప్పటికి లైన్లు కట్టున్నారు. అది అట్లున్నదంటే మనకు అసలు తెలంగాణ అంటేనే బతుకమ్మ. బతుకమ్మ పండుగను మనము రాష్ట్ర పండుగగా అనుకున్నాం, రాష్ట్ర పండుగ అనుకున్నాం. తర్వాత మనకు పాలపిట్టను రాష్ట్ర పక్షిగా అనుకొని గొప్పగా తొమ్మిది రోజులు గ్రామ పంచాయతీకి మీరు ఇట్లాంటి గ్రామ పంచాయతీకి రెండు మూడు లక్షలు, చిన్న గ్రామ పంచాయతీకి లక్ష రూపాయలు, గణపురం అంటే పెద్ద దానికి ఐదు లక్షలు ఇచ్చి తొమ్మిది రోజులు రంగరంగ వైభవంగా కార్యక్రమాలు చేసి నాకు తీరిక లేకుండా మొత్తం అన్ని ఊర్లలో పోయి ప్రతి ఊర్లో మా అక్కలతోటి మా చెల్లెళ్ళతోటి బతుకమ్మ ఆడిన చరిత్ర గుర్తు మనకు తల్లి తల్లి తెలంగాణ విగ్రహం దగ్గర ఇక్కడ ఉప్పుగల్ల కూడా అంత మంచి పండుగ పోయి అలా ఆనవాళ్ళు లేకుండా చేసిండు. బతుకమ్మ ఉండదు, తల్లి తెలంగాణ బొమ్మకు బతుకమ్మ లేకుండా వేరే బొమ్మ తీసుకొచ్చి పెట్టే దుర్మార్గుడు రేవంత్ రెడ్డి. ఇవాళ ఎంత దుర్మార్గుడు రేవంత్ రెడ్డి అంటే ఒక పక్క ఇప్పటికే ఐదు వేల కోట్ల రూపాయలు ఇల్లు కూలగొట్టిండు హైడ్రా పేరుతోటి, మూసీ ప్రక్షాళన పేరుతోటి పదిహేను వందల కోట్ల నష్టం చేసిండు. మళ్ళా దుర్మార్గుడు కాబట్టి దుర్మార్గం లక్షణాలు ఉంటాయి. రవణాసురుడు ఎట్లుండాలో గట్లే ఉంటాడు, మహిషాసురుడు ఎట్లుండాలో గట్లే ఉంటాడు, దుర్యోధనుడు ఎట్లుండాలో గట్లే ఉంటాడు. ఈయన కూడా దుశ్శాసనుడు, దుర్మార్గుడు, కంసాసురుడు లెక్కనే ఎప్పుడు నష్టం చేయడమే. నిన్నేం చేసిండు? వెనకట నిజాం రాజులు హైదరాబాదు మునిగిపోకుండా హుస్సేన్ సాగరు, తర్వాత అక్కడ నిజాం సాగర్ అని రెండు పెద్ద రిజర్వాయర్లను పైన కడతాడు. అంటే మూసీ నదులకు నీళ్లు ఎక్కువ రాకుండా, ఒక మురికి నీళ్ళు తప్ప నీళ్లు రాకుండా. ఈ దుర్మార్గుడిగా చూసినా మునిగిపోయినాయని చెప్పేసి కిందోళ్ళకి ఎవ్వరు చెప్పకుండా పైన రెండింటిని ఒకసారి గెట్లు ఎత్తేసాడు. గెట్టేసే వరకు మొత్తం నిన్న మొత్తం ఇలా పేపర్లు అన్నీ చూడండి, మొత్తం కూడా మొత్తం హైదరాబాద్ అంతా మునిగిపోయింది. ఇక చూసినావా నేను హైదరాబాద్ కూలగొడతానన్నారు, ఇగో నీళ్ళు వస్తే ఎట్లా మునిగిపోతానో చూడు, ఎట్లా మునిగిపోతానో మళ్ళీ మనకు రివర్స్ మాట్లాడటానికి ఆయనే నీళ్ళు ఇప్పి దుర్మార్గుడు ఎట్లా ఉంటాడు, ఇగో అట్లా ఉంటాయి ఆలోచన. మొత్తం ప్రజల గురించి ఆలోచన లేదు, ఆత్మీయత లేదు, ప్రేమ లేదు, వాళ్ళకేమో నష్టమవుతుందని లేదు. ఎట్లుంటారు ఇక దుర్మార్గులు అంటే ఎట్లంటే చంపితే వాడు చచ్చిపోతే బాగా నవ్వుతారు, సంపదానికి పోతారు, చచ్చిపోతే వాడికి సంతోషం, అబ్బా నేను చంపగలిగినా అని చెప్పేసి. అట్లా ఇప్పటి వరకు ఐదు వందల యాభై నాలుగు మంది రైతుల ఉసురు పోసుకున్నాడు. ఏదో కారణం చేత ఇవాళ రైతులందరూ కూడా చనిపోతూ ఉన్నారు. వీటన్నిటి చెప్పుకోకపోతే మన తప్పు. దయచేసి ప్రతి ఇంటికి ఓటు అడిగే హక్కు మనకే ఉన్నది. ఏ ఇంట్లోకి పోయినా కూడా ఎవరో ఒకరు బిడ్డ అవుపడుతుంది, బిడ్డ బాలింత అవుపడుతుంది, మనం చెప్పేదానికి ఉన్నది, రైతు అవుపడతాడు, ముసలాం ఉన్నది, తర్వాత వికలాంగులు ఉన్నాడు, ఎవ్వరు అవుపడ్డా కూడా వాళ్ళకి ఏది చెప్పినాం. కాబట్టి ఇప్పటికి మీరు కేసీఆర్ని ఆశీర్వదించాలి, కారు గుర్తు కొట్టేయాలని చెప్పాలి.